Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి మన ఛానల్ తొందరగా monitization కావాలి అంటే కొన్ని టిప్స్ అయితే చెప్తానమాట. అదేంటో చూసేయండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో అయితే నీట్గా అర్థమైపోతుంది అనమాట. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఇప్పుడు వచ్చేసి మన ఛానల్ తొందరగా monitization కావాలి అని అంటే కొన్ని టిప్స్ అయితే చెప్తానమాట. ముందుగా మనం youtube ఆల్గారిథంని అర్థం చేసుకోవాలి. సో ఆల్గారిథం ఎలా వర్క్ అవుతుందో చూడాలన్నమాట. సో వర్క్ అయ్యే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మీకు కొన్ని చెప్తాను. ముందుగా మనం youtube లో success అవ్వాలి అని అంటే మనం ఫస్ట్ చేసే పని, ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, వీడియోస్ అప్లోడ్ చేసిన దగ్గర నుంచి కంటిన్యూస్గా ఇంకా మనం ఎక్కడ వీడియోస్ అయితే స్టాప్ చేయకూడదు అనమాట. ఫస్ట్ మనం వీడియో అప్లోడ్ చేసామా ఇంకా అట్లనే రన్ అవుతానే ఉండాలి, ఇంకెక్కడ స్టాప్ అవ్వకూడదు. ఒకవేళ మీకు ఏదైనా ఫంక్షన్ ఉండో, ఏదైనా వీలు కాకనో, ఇంట్లో సిచ్యువేషన్స్ వల్లనో ఏదైనా పర్వాలేదు, కానీ ముందుగానే షెడ్యూల్ చేసి పెట్టుకుంటే మీరు వీడియోని మీరు ఏ టైంకి అయితే షెడ్యూల్ చేసి పెట్టుకుంటారో కరెక్ట్గా అదే టైంకి మీ మొబైల్లో నెట్ ఉన్నా లేకపోయినా, మీ ఫోన్ మీ దగ్గర ఉన్నా లేకపోయినా, ఎక్కడున్నా ఫోన్లో ఛార్జింగ్ ఉన్నా స్విచ్ ఆఫ్ అయిపోయినా ఎట్లా అన్నా ఉండనివ్వండి, మీరు షెడ్యూల్ చేసి పెట్టుకుంటే వీడియో అనేది కరెక్ట్గా అదే టైంకి వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లా చేయండి. మీకు వీలు కాకపోతే వీడియో అనేది కంపల్సరీగా అయితే పోస్ట్ అయితే చేయాలన్నమాట. డైలీ ఒకటైనా, రెండు కాకపోయినా ఒక షార్ట్ వీడియో అయినా, లేదంటే టూ షార్ట్ వీడియోస్ పెట్టండి డైలీ, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి, ఖచ్చితంగా మంచి వ్యూస్ వస్తాయన్నమాట. లాంగ్ వీడియోస్ వచ్చేసి మీరు లాంగ్ వీడియోస్ చాలా ఎక్కువ చేయగలిగితే డైలీ ఒక వీడియో పెట్టండి, లేదంటే డే బై డే ఒక వీడియో పెట్టండి. లేదు మీకు అంతగా కూడా కుదరలేదంటే టూ డేస్కి ఒకసారి ఒక వీడియో పెట్టండి. సో అట్లా వీడియోస్ డైలీ పెట్టడం వల్ల కొంచెం మంచి మనకి ఏమవుతుందంటే మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది అనమాట. మనము ఫస్ట్ పెద్ద మిస్టేక్ చేసే మిస్టేక్ ఏంటంటే మనం వీడియో అప్లోడ్ చేయంగానే ఏం చేస్తామంటే మన ఫ్రెండ్స్కో ఫ్యామిలీ మెంబర్స్కో లేదంటే మనమే చూడడము, వీడియో ఓపెన్ చేసుకొని పదే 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 మనమే వీడియో చూడడము, అట్లా అస్సలు చేయొద్దండి. ముందుగా మనము చేయాల్సిన పని ఏంటంటే వీడియో అప్లోడ్ చేయాలి, అట్లే వదిలేయాలి. ఇప్పుడు ఒక one hour two hours three hours views రాలేదా, నెక్స్ట్ వీడియో అనే వీడియో అదే కొంచెం youtube అనేసి రిఫర్ చేస్తుంది అనమాట. మనం ఏం చేస్తామంటే మనం తెలిసిన వాళ్ళకి అట్లా share చేస్తాం కదా, share చేస్తే ఏమవుతుందంటే మనం share చేసిన వాళ్ళు మాత్రమే క్లిక్ చేసి చూస్తారు. సో youtube లో ఏమనుకుంటుంది, youtube వచ్చేసి youtube కొంతమందికి రిఫర్ చేస్తుంది కదా, youtube రిఫర్ చేసిన వాళ్ళు చూడరు అనమాట. మనం share చేసిన వాళ్ళు ఉంటారు కదా, share చేసిన వాళ్ళు లింక్ మీద క్లిక్ చేసి చూసేస్తారు, youtube కి అర్థమైపోతుంది. సో నేను share రిఫర్ చేసిన వాళ్ళు చూడట్లేదు, ఓన్లీ share చేసిన వాళ్ళు మాత్రమే చూస్తున్నారు అనేసి మన వీడియోకి వ్యూస్ అనేది డౌన్ చేస్తుంది అనమాట. సో మన వీడియోని ఇంకా కొంతమందికి వ్యూవర్స్కి రిఫర్ చేయదు వీడియోని, అట్లనే వ్యూస్ అయితే స్టాప్ అయిపోతాయి అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ youtube చూసే వాళ్ళకి రిఫర్ చేయదు మన వీడియోని. సో మనం ఇది ఫస్ట్ చేయాల్సిన పని అనమాట. ఏంటంటే మనం వీడియో అప్లోడ్ చేసాము అంటే వీడియోని ఎవ్వరికి share చేయకూడదు, మనము మన వీడియోని చూడకూడదు అనమాట. సో వీడియోని అప్లోడ్ చేసేసి అట్లనే వదిలేయండి. మీరు వీడియో అప్లోడ్ ఎట్లా చేస్తారంటే ఒక టైం అనేది పెట్టుకోండి, మార్నింగా, ఆఫ్టర్నూనా, ఈవినింగా, మీకు ఏ టైం కన్వీనియంట్గా ఉంటే ఆ టైం అనేది పెట్టుకోండి. మార్నింగ్ ఇప్పుడు టెన్కి అప్లోడ్ చేశారనుకోండి ఈ ఇవాళ, రేపు అదే టైంకి టెన్కి అప్లోడ్ చేయండి. చెప్పాను కదా, మీరు ఒకవేళ అదే టైంకి టెన్కి అప్లోడ్ చేయలేక మీకు ఏదైనా పని ఉండో, ఇంట్లో వర్క్ ఉండో, బయటకు వెళ్ళారో అట్లా అనుకోకుండా ముందు రోజు నైట్ ఏం చేస్తారంటే మనం రేపు అప్లోడ్ చేసే వీడియో ముందు రోజు మన దగ్గర ఉంటుంది కదా, మన దగ్గర ముందు రోజు మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఉంటేనే నెక్స్ట్ డే మనం వీడియో అప్లోడ్ చేయగలుగుతాం. సో ముందు రోజు మనం వీడియో తీ రెడీగా పెట్టుకుంటాం కాబట్టి ముందు రోజు నైటే పడుకునేటప్పుడు ఎప్పుడో ఒకసారి మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఆ వీడియోని అప్లోడ్ చేసేసి షెడ్యూల్ చేసి పెడితే ఏమవుతుందంటే మీరు నెక్స్ట్ డే టెన్కి మీరు ఏ వర్క్లో ఉన్నా, మీరు ఫోన్ నొక్కుతున్నా నొక్కకపోయినా, ఫోన్ ఎక్కడైనా పక్కన పడేసినా కూడా ఆ వీడియో అనేది కరెక్ట్ టెన్కి వెళ్ళిపోతుంది అనమాట, అప్లోడ్ అయిపోతుంది. సో అట్లా చేయండి. డైలీ ఒక టైం అనేది పెట్టుకోండి, ఆఫ్టర్నూనా, మార్నింగా, ఈవినింగా, ఏ టైంలో మీకు మంచి కన్వీనియంట్గా ఉంటే ఆ టైం పెట్టుకోండి. ఒకవేళ మీకు డైలీ పగులు కుదరదు పెట్టడానికి అనుకుంటే ముందు రోజు నైటే షెడ్యూల్ చేసి పెట్టేస్తే మీరు ఏ టైంకి అయితే ఆ వీడియోని షెడ్యూల్ చేసి పెడతారో అదే టైంకి అయితే వీడియో అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లా మీరు వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేస్తారంటే డైలీ ఒకటైనా అప్లోడ్ చేయండి, కనీసం డైలీ ఒకటి. మీరు వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు కొంతమంది అడుగుతూ ఉంటారు, ఫేస్ చూపించాలా లేదా ఫేస్ చూపించకుండా చేస్తే మంచిదా యూట్యూబ్లో అని. అంటే నేను చెప్పిన దాని వరకు కూడా మీరు ఫేస్ చూపించి చేస్తేనే మీకు మంచిగా ఉంటుంది అనమాట. monitization అనేది తొందరగా ఈజీగా చేస్తారు. సో ఫేస్ చూపించకుండా అయితే మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే ఎడిటింగ్ విషయంలో కానివ్వండి, వాయిస్ ఓవర్ ఇవ్వడంలో కానివ్వండి. సో అట్లా అయినా పర్లేదు, మేము ఫేస్ చూపించకుండానే చేస్తాము అని అంటే అలా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కానీ ఫేస్ లేదా వాయిస్ ఏదో ఒకటి మాత్రం డెఫినెట్గా ఉండాలి. ఇప్పుడు మన ఈ ఛానల్ monitization ఎలిజిబుల్ అయ్యి monitization కి వెళ్తుంది. మన ఛానల్గా మన ఛానల్లో మన వాయిస్ కానీ అలాగే మన ఫేస్ కానీ ఉంటే వాళ్ళకి ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ అవుతుంది అనమాట. లేదు మన వాయిస్ లేదు, మన ఫేస్ లేదు, ఏదో వీడియో అట్లా కుకింగ్ వీడియో తీసాము, ఏదో మ్యూజిక్ పెట్టేసి అట్లా పెట్టేసామంటే అది ఎవరు పెట్టారు ఆ వీడియో అని ఎట్లా ఐడెంటిఫై చేస్తుంది? youtube చేయలేదు కదా. సో మన వాయిస్ కానీ మీరు ఫేస్ చూపించడానికి అంతా మీకు షేమ్గా అనిపిస్తే, కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ అనిపిస్తే, కొంచెం ఫియర్గా అనిపిస్తే డెఫినెట్గా వాయిస్ ఇవ్వండి. మీ వాయిస్ ఎట్లా ఉంది, నీట్గా ఉందా, అందంగా ఉందా, మంచిగా చెవులకి వినిపిస్తుందా అనేది ఎవరు చూడరు కదా.
మీరు ఎన్ కంటెంట్ని ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అనేసి చూస్తారనమాట. మీ కంటెంట్ మీరు వాయిస్ ఎట్లా అన్నా ఉండనివ్వండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కరెక్ట్గా ఉండి మంచిగా చూసే వాళ్ళకి మంచిగా అనిపించిందంటే మీకు ఆటోమేటిక్గా వ్యూస్ వస్తాయి, subscribers వస్తారనమాట. సో మీరు ఏం చేస్తారంటే వీడియోస్లో వాయిస్ కానివ్వండి, ఫేస్ కానివ్వండి, ఏదో ఒకటి డెఫినెట్గా ఇవ్వండి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే బయట థౌజండ్ రూపీస్ ఇవ్వండి, టూ థౌజండ్ రూపీస్ ఇవ్వండి, థౌజండ్ subscribers ఇస్తాము, ఫైవ్ థౌజండ్ కట్టండి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఇస్తాము అని అంటారు కదా. సో అవి మాత్రం అస్సలు నమ్మద్దు. అట్లాంటివి నమ్మి మీరు ఆ పనులు కానీ చేశారంటే టోటల్గా టైం వేస్ట్, మనీ వేస్ట్, అంతేగాని ఏమీ యూజ్ ఉండదు అనమాట. మీరు చేయవలసిందల్లా ఒక్కటే పని, ఓన్ కంటెంట్. మీ ఓన్ కంటెంట్ ఏదేమైనా కానివ్వండి, కుకింగ్, ట్రావెలింగ్, మీకు ఇష్టం వచ్చింది స్టిచ్చింగు, ఇట్లా ఏదైనా మీ ఓన్ డైలీ vlogs ఏదైనా కానివ్వండి, మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ ఓన్ కంటెంట్లో వీడియోస్ చేయడం, అప్లోడ్ చేయడం అంతే. సో అదే విధంగా మీరు youtube channel చేసేవాళ్ళు ఫే ఫేస్ చూపించి కానీ, ఫేస్ చూపించకుండా ఓన్లీ వాయిస్తో కానివ్వండి, అట్లా డైలీ వీడియోస్ పెడతా ఉంటే ఏంటవుతుందంటే youtube కి అర్థమవుతుంది, సో వీళ్ళు డైలీ వీడియో వీడియోస్ పెడుతున్నారు, అట్లనే మనం కరెక్ట్ ఒకటే టైంకి పెట్టామనుకోండి, సో వీళ్ళ వీడియో డైలీ ఇదే టైంకి వస్తుంది అనేసి మన వీడియోస్ని చాలామందికి రిఫర్ చేస్తుంది అనమాట. youtube వచ్చేసి ఒక హండ్రెడ్ మెంబర్స్కి రిఫర్ చేసింది అనుకోండి, ఒక టెన్ మెంబర్స్ అన్నా చూడరా హండ్రెడ్ మెంబర్స్లో. అలాగే మన థంబ్నెయిల్ అనేది కూడా బాగా మంచిగా ఉండాలన్నమాట. ఇప్పుడు మన వీడియో లోపల మనం వీడియో అప్లోడ్ చేస్తాం, సపోజ్ లోపల వీడియో కంటెంట్ ఏంటి, ఎలా ఉంది ఏంటి అనేసి ఎవరికి కనిపించదు కదా, మనం పైన పెట్టిన థంబ్నెయిల్ మాత్రమే కనిపిస్తుంది. సో మనం థంబ్నెయిల్ ఎంత మంచిగా ఎంత నీట్గా చేస్తే మన వీడియోస్ చూసే వాళ్ళు వ్యూవర్స్ అయితే క్లిక్ చేసి చూస్తారనమాట. మనం థంబ్నెయిల్ ఎలా చేయాలి ఏంటి అనేసి నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను, దానికైతే మంచి రెస్పాన్స్ వస్తుంది, మీరు ఒకసారి చూడండి. కామెంట్స్ కూడా చాలా మంచిగా వస్తుంది అనమాట, మాకు బాగా యూజ్ అవుతుంది, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, బాగా చేశారు అనేసి. సో ఆ వీడియో మాత్రం మీకు థంబ్నెయిల్స్ చేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఆ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి, మీకైతే చాలా మంచిగా యూజ్ అవుతుంది. థంబ్నెయిల్స్ అసలు చేయడం రాని వాళ్ళకి, అసలు థంబ్నెయిల్ ఎలా చేయాలో తెలియని వాళ్ళకి కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అయితే నేను చెప్పాను అనమాట. పెద్ద పెద్ద క్రియేటర్స్ పెడతారు కదా థంబ్నెయిల్స్, అట్లా అయితే క్రియేట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. డెఫినెట్గా మీరు ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. సో ఈ వీడియో వచ్చేసి ఇదనమాట. మన ఛానల్ తొందరగా monitization కావాలి అని అంటే మీరు అప్లోడ్ రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. అలాగే మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి, ఫేస్ are voice మాత్రం డెఫినెట్గా ఇవ్వండి. మీ ఛానల్ తొందరగా monitization అవుతుంది, వ్యూస్ కూడా మంచిగా వస్తాయి. మన ఛా మనం వీడియోస్ పెట్టేదాన్ని బట్టి మన ఛానల్ monitization అయ్యేది ఉంటుంది అనమాట. సో అదనమాట ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో డెఫినెట్గా మీకు నచ్చే ఉంటుంది.
వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to our channel. అలాగే ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఇంకా youtube గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు comment చేసేయండి. ఒకవేళ నాకు తెలియకపోయినా నేను తెలుసుకునైనా చేస్తాను. పాసిబుల్ అయితే తెలుసుకుంటాను, నాకు పాసిబుల్ కాంది నేను చెప్పేస్తాను అనమాట, చేయను అనేసి. సో మీరు మాత్రం డెఫినెట్గా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి youtube పరంగా ఇంకేమైనా తెలియకపోతే డెఫినెట్గా ఒకసారి నాకైతే comment చేసేయండి. సో అదనమాట ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే, అలాగే ఈ వీడియో మీకు యూజ్ అయితే కనుక డెఫినెట్గా ఒకసారి comment చేసేయండి. సో అదనమాట గైస్ ఈ వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు comment చేసేయండి. నేనైతే వీడియోస్ డెఫినెట్గా పోస్ట్ చేస్తాను వీడియోస్ చేసి. సో ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్లో క్లిక్ చేసి చూడండి. తమ్నైల్ వీడియో మాత్రం డెఫినెట్గా చూడండి. తమ్నైల్స్ అస్సలు రాని వాళ్ళు కూడా సూపర్గా అయితే చేస్తారనమాట. సో అదనమాట ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. So అదనమాట ఈ వీడియో. ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు bye bye. So thank you for watching.